ఒక్కసారిగా జన సైనికుల్లో జోష్ వచ్చింది, పవన్ కళ్యాణ్లో ఊపు వచ్చింది. దానికి కారణం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయం, 2 స్థానాల్లో అభ్యర్థుల్ని ప్రకటించేసుకోవడం. నిన్న మొన్నటి వరకు టీడీపీ ఏం చేసినా మౌనంగా ఉంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. టీడీపీ ఎన్ని ఇస్తే అన్ని, 10 ఇస్తే 10, 12 ఇస్తే 12 సీట్లు తీసుకొని కామ్గా కూర్చుంటారు అనుకుంటే ఒక్కసారిగా ఆయన తిరుగుబాటు జెండా ఎగరవేశారు. పొత్తు విచ్ఛిన్నం అవుతుందా లేదా అనేది ఒక డౌటు, కానీ ఏదో పదో పరకో ఇచ్చి సైలెంట్గా కూర్చోమంటే మాత్రం అందుకు సిద్ధంగా లేను అనే సంకేతం అయితే ఇచ్చారు. ఇది ఎంతవరకు ఈ మాట మీద స్టాండ్ అయి ఉంటారు పవన్ కళ్యాణ్ గారు, లేదంటే మళ్ళీ ఎన్నికలు దగ్గర పడిన తర్వాత మనకు ఆ పరిస్థితి లేదు, తప్పదు, ఒక్క కాంప్రమైజ్ అయిపోదాం అనే ఆలోచన ఏమైనా చేస్తారు? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, 1/3 అనే ఆలోచన ఇప్పుడుకిప్పుడు వచ్చిందా? అంటే ఈ మధ్య కాలంలో కాపు సామాజిక వర్గాల నుంచి వచ్చిన తిరుగుబాటు కానీ, కొంతమంది కాపు కుల నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అనేది, మనకి ఇన్ని సీట్లు కావాలి ఇన్ని అడగండి అనేది ఇప్పుడు అనుకున్నదా, లేదంటే ముందు నుంచి ఆయన మనసులో ఉండి ఆలస్యంగా టీడీపీ తీసుకుంటున్న నిర్ణయాలు నచ్చక ఈరోజు బరస్ట్ అయ్యారు?
వాళ్ళందరూ అయితే 50% అడగమన్నారు కదా.
అబ్బో.
50% 50% రాజ్య అధికారం కూడా అడగమన్నారు. ఈ మధ్యనకి కొంచెం తగ్గించారు.
అంటే పొత్తు ప్రకటించక ముందు కూడా కొంతమంది కాపు పెద్దలతో కూర్చున్నట్టు 50 స్థానాల వరకు అడుగుదాం అనే ఆలోచన చేశారు అనేది.
లేదు లేదు, ఫస్ట్ నుంచి వాళ్ళు 50% పవరు 50% సీట్లు అనే చెప్తున్నారు. ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు, హరిరామ జోగయ్య కూడా అంతకుముందు రాసింది అదే కదా, 85 స్థానాలు చెయ్యి, 80 అడుగు అనే కదా చెప్పింది ఆయన కూడా.
అవును.
కాబట్టి వాళ్ళు ఫ్రమ్ the beginning 50-50 అని చెప్తున్నారు. ఈ మధ్యనకి ఇంకా ఈయన సర్దుకుపోతున్నాడు కాబట్టి ఈయన ఏ 15కు 20కు సర్దుకుపోతాడని ఈ మధ్యన కాపు సంఘాలంటూ కొంతమంది కూర్చుని వీళ్ళు 60 అన్న అడుగు అని చెప్తున్నారు.
అవును. అంటే మొదటి నుంచి ఈయన ఈ మాట అనేవారు, గౌరవప్రదమైన పొత్తు, గౌరవప్రదం అంటే ఈయన మనసులో గౌరవప్రదం అంటే 1/3 అనేనా?
అంతే కదా, ఇప్పుడు అర్థమవుతుంది అది.
అది మరి ఎందుకు అది ఇప్పుడు అంటే ఎందుకు అది ఇన్ని రోజులు ఇన్నిసార్లు చంద్రబాబు గారిని కలిశారు, లోకేష్ని కలిశారు, మొన్న నవశక్తి దాంతో పెద్ద మీటింగ్ పెట్టారు యువగళం ముగింపు సభలో, ఎక్కడ ఎందుకు మాట్లాడలేదు?
వాళ్ళకి చెప్పుంటారు, మనకి చెప్పలేదు అంతే. ఎందుకంటే వాళ్ళకి ఆ ముక్క చెప్పిన తర్వాత అక్కడ ఇతను ఏంటంటే పొత్తు ధర్మంలో ఓ రకంగా విపరీతమైనటువంటి రెస్పెక్ట్ తెలుగుదేశానికి ఇచ్చాడు. ఇతను ఎక్కడా తెలుగుదేశాన్ని డిఫేమ్ చేయలేదు, పైగా తను తిట్టించుకున్నాడు అందరితో. మనమైనా తిట్టుకున్నాం కదా, ఏంద్రబాబు ఎవడైనా పార్టీ అన్నటువంటి వాడు నువ్వు గనక నేను చెప్పినట్టు వినకపోతే తెలుగుదేశంగా తిడితే గనక నిన్ను వైసీపీ ముద్రేస్తాను, వైసీపీ కోవర్ట్ అంటాను, ఇట్లాంటి మాటలు ఏంటని అనుకున్నావా లేదా?
అవును.
ఎందుకంటే ఏ నాయకుడు తన పార్టీని ఇంతకుముందు బీజేపీ చేసింది, కమ్యూనిస్టులు చేశారు, శాంతం బానిసలాగా మార్చేస్తున్నాడు అన్నంత చిరాకు పుట్టింది.
అవును. హ్మ్.
అంటే ఒక నాయకుడిగా మనం ఎప్పుడు అట్లా చూడం.
హ్మ్.
అది ఈవెన్ బీజేపీ అయినా హరిబాబు లాంటోడైనా సరే అది ఎట్ట చేస్తావు ఇది ఎట్ట చేస్తావు అని అడిగారు తప్పించి పొత్తుల్లో ఖచ్చితంగా పొత్తుకు బాగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి అడుగుతా కావాల్సింది తీసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఈయనేంద్ర శాంతం అసలు వాళ్ళు ఇచ్చింది తీసుకుందాం అన్నట్టున్నాడు అనేటువంటి స్టేజిలో వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈయన బయటకంటే పొత్తు ధర్మాన్ని కిందన అట్లాంటి పరిస్థితి రాకుండా వాళ్ళ దగ్గర మాత్రం అది చెప్తున్నాడు అన్న విషయం ఇప్పుడు బయటపడుతోంది.
హ్మ్. హ్మ్. అంటే పొత్తు విషయంలో కాకపోయినా టీడీపీని విపరీతంగా ప్రేమించేయడం కూడా తెలుగుదేశం పార్టీకి ఒక అలుసయ్యిందా? అందుకే వాళ్ళు 2 సీట్లు ప్రకటించేసుకోవడం ఈయన చెప్పకుండా.
అంటే తెలుగుదేశం ఇక్కడ అలుసు కాదు, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటంటే బయట నుంచి పొత్తు కోసం వచ్చేటటువంటి వాళ్ళు మనకు ఒక 10 మార్కులు, అంటే మనకే 25 మార్కులు 30 మార్కులు వచ్చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
బయట నుంచి వచ్చేవాడి వల్ల ఒక 5 మార్కులు మనం పాస్ మార్క్ లెక్కనైతే.
హ్మ్. హ్మ్.
వీళ్ళకే పాస్ మార్క్ వచ్చేసేటట్టయితే కనుక అసలు ఇంకొక పొత్తుని గురించి ఆలోచించరు.
హ్మ్.
వీళ్ళకి పాస్ మార్క్కి ఎదురుగుండా వాడో పక్కనోడో కాపీ కోసం 2 బిట్లు చూపెట్టాలి కదా, అట్లాంటి వాళ్ళ కింద చూస్తారు కమ్యూనిస్టులనైనా బీజేపీనైనా జనసేనైనా కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రూట్లో చూసేటప్పుడు ఏమవుతుంది, అందులో ఈయన పదే పదే నేను సపోర్ట్ చేస్తున్నాను ఇవన్నీ మాట్లాడుతున్నప్పటికి వాళ్ళకు ధైర్యం వచ్చేసి
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. అంటే ఈయన ముందు జుట్టు ఇచ్చేసారా వాళ్ళకి?
వాళ్ళు అట్లా ఫీల్ అయ్యారు, ఈయన జుట్టు ఇచ్చాడు అన్నటువంటిది ఫీల్ అయ్యేసి ఏముంది మనం ఇస్తే తీసుకుంటాడులే.
ఫీల్ అయ్యారు. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళ ధైర్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ అభ్యర్థులను ఎవరు లేరు అతని దగ్గర.
హ్మ్.
వాళ్ళే చెప్పారు కదా 10-15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి మినిమం 10-15 కోట్లు, మ్యాక్సిమం 25-50 కోట్లు ఖర్చు పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే jagan 50 కోట్ల దాకా ఖర్చు పెడతాడు నియోజకవర్గానికి.
హ్మ్.
ఇక్కడ మనం మినిమం ఆ రేంజ్లో ఖర్చు పెట్టాలా.
హ్మ్.
అలా ఖర్చు పెట్టి కనీసం 10-15 వేల ఓట్లు సొంతగా ఒక వ్యక్తి సంపాదించుకునేవాడినే నువ్వు తీసుకునిరా మేము ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇతను అంతాడు అడిగితే వాళ్ళు అడిగింది అది తీసుకురమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
ఇతను నేను చూసుకుంటానది మీరు ఇచ్చేయండి అన్నాడు.
హ్మ్.
ఈలోపు కొంతమంది వచ్చి చేరారు, టీ టైం అతను, లేకపోతే ఇప్పుడు బాలశౌరిను వాళ్ళ అబ్బాయికి అవనిగడ్డ సీట్ అడుగుతున్నాడు, లేకపోతే గుంటూరు టీ సీట్ అడుగుతున్నాడు అని ఇట్లా రకరకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా వస్తున్నారు. ఇప్పుడు వస్తున్నప్పుడు ఇక తనకి వస్తుంది కదా అనుకుంటే, బలం పెరుగుతుంది కదా అనుకుంటే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్లు రాని వాళ్ళు చాలామంది ఉంటున్నారు.
బలం పెరుగుతుంది. హ్మ్.
వాళ్ళకి తెలుగుదేశం వైపుకి వెళ్దామంటే తెలుగుదేశం జనసేన కూటమి వల్ల అక్కడ సీట్లు వెళ్ళిపోయి అవకాశాలు ఉండట్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే 50-60 ఇతను కన్ఫర్మ్ చేస్తే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలే నేను మీ దాంట్లోకి వచ్చేస్తానండి అని వస్తారుగా బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. ఖచ్చితంగా. అవును. హ్మ్.
ఇతనికి ఏం తేల్చట్ల.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయి ఎటు కాకుండా తేలిపోయాక అప్పుడు ఈయనకి సీట్లు ఇస్తే ఏం ప్రయోజనం?
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా కనుక ఈ అనౌన్స్మెంటు ఒక 15-20 రోజుల క్రితమే తెలుగుదేశం పార్టీ ఇది డిసెంబర్లో అన్నారు వీళ్ళు.
హ్మ్. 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 అవును.
డిసెంబర్లోనే కనుక మేనిఫెస్టో ప్రకటించేసి ఈ పార్టీకి ప్రచారంలో ఉండాలి వీళ్ళ ముగ్గురు నలుగురు నాలుగు వైపులు బాలకృష్ణ, లోకేష్,
అవును. అవును. హ్మ్. జనవరి కూడా అయిపోతుంది కదా!
కదా! హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు నాలుగు వైపులా ప్రచారాలకు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అలాంటిది మేనిఫెస్టోలోనూ వీళ్ళది పెట్టల.
హ్మ్.
వాళ్ళయ్యే బాబు గ్యారంటీ బాబు వారంటీ అంటేదో ఊరంతా పోస్టర్లు పెట్టుకుని తిరుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళయ్యే ప్రకటించుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు కొంతమంది ప్రకటించారు. లోకేష్ పాదయాత్ర ప్రకటించాడు కదా కొన్ని, ఈయన వచ్చి మళ్ళీ మొన్న రెండు ప్రకటించాడు.
హ్మ్. హ్మ్.
దీంతో ఇక్కడ ఇతని మీద ప్రెషర్ పెరిగిపోయింది.
హ్మ్.
మండపేట తర్వాత విపరీతమైన ప్రెషర్ పెరిగిపోయింది. ఎందుకంటే వీళ్ళకి మంచి స్ట్రాంగ్ ఉన్నది తెలుగుదేశం పార్టీ కంటే కూడా వీళ్ళకి ఎక్కువ ఉన్నది గోదావరి జిల్లా.
హ్మ్. గోదావరి జిల్లా. హ్మ్. హ్మ్. అవును. బలం ఉన్నది.
ఆ గోదావరి జిల్లాలో అందులో కాపు సామాజిక వర్గం చాలా బలంగా ఫీల్ అయ్యేది, ఎవరి మీద శత్రుత్వం వాళ్ళకే ఎక్కువగా ఉండేది కమ్మ సామాజిక.
హ్మ్. అవును.
మండపేట వచ్చేటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే.
హ్మ్.
ఈ తెలుగుదేశం ఏమంటుంది, మా సిట్టింగ్ ఎమ్మెల్యే 3 సార్లు గెలిచాడు, మొన్నటి కష్టాల్లో కూడా గెలిచాడు కాబట్టి అతన్ని పక్కన పెట్టమంటది.
హ్మ్. హ్మ్.
అట్టట్టగా నువ్వు మాకెందుకు ఇవ్వంటారు వాళ్ళు.
హ్మ్.
గుంటూరు టు మండపేట లాంటి మేము ఇవ్వమంటది. ఈ రెండు చోట్ల కాపులు బాగా డామినేటెడ్ ఉన్నారు కాబట్టి మాకు కావాల్సింది అంటే జనసేన.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళకి దెబ్బ కొట్టడం కోసం ఆయన అనౌన్స్ చేశాడు చంద్రబాబు గారు, ఎత్తేసాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఎత్తు కారణంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు తూర్పు పశ్చిమ గోదావరి వాళ్ళందరూ ఒక్కటయ్యి జనసేన వాళ్ళు ఇతని మీద ప్రెషర్ తెచ్చారు.
హ్మ్.
ఏంది మీరు ఇట్లా చేసేస్తే కనుక రేపు పొద్దున్న ప్రతి చోట, అప్పుడే సోషల్ మీడియాలో ఆ రోజు బాగా వచ్చినాయి పోస్టులు, మండపేట ఎట్లా అనౌన్స్ చేస్తాడు పొత్తులేకుండా.
హ్మ్.
మళ్ళీ వాళ్ళని ఎవరినో కొంచెం కంట్రోల్ చేసినట్టున్నారు, 3-4 రోజులు నడిచినాయి.
హ్మ్.
అయితే తెలుగుదేశం వాళ్ళు ఎవరు స్పందించలేదు అనుకోండి అప్పుడు, వీళ్ళు మాత్రం స్పందించారు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత పార్టీ అధిష్టానం చెప్పినట్టుంది, ఆగిపోయారు.
హ్మ్.
ఇక పవన్ కళ్యాణ్ తన వైఖరి ఏంటో చెప్పాల్సిన టైం వచ్చింది.
అవును. హ్మ్.
ఇప్పుడు చెప్పాడు, 1/3 కావాలా అన్నిట్లలో.
హ్మ్. హ్మ్.
అన్నిట్లలో అంటే అర్థం ఏంటి?
హ్మ్.
పవర్ షేరింగ్లోనూ 1/3 కావాలా, ఎంపీల్లోనూ 1/3 కావాలా, రేపు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికల్లోనూ ఎమ్మెల్సీలతో సహా 1/3 కావాలి.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం అందుకు ఒప్పుకుంటుందా లేదా?
హ్మ్. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు ఈ డిమాండ్ తీసుకురావడం ఇప్పుడు అది పెద్దగా తప్పు అయితే అనిపించట్లేదు. కానీ ఒకసారి తెలుగుదేశం పార్టీ గురించి విశ్లేషించుకుంటే పొత్తులో ఉండి ఒక సీట్ అయినా రెండు సీట్లైనా ఎటువంటి సంప్రదింపులు జరపకుండా అనౌన్స్ చేశాడు, ఎంతవరకు కరెక్ట్? అది కూడా గోదావరి జిల్లాలో లేదంటే ఉత్తరాంధ్రలో ఇద్దరికీ పట్టుంది కాబట్టి భయపడి ఈ అనౌన్స్మెంట్ ముందుగా ప్రకటనలు అనేది ఏమన్నా టీడీపీ చేయాలని అనుకుందా, అందుకని చేసిందా?
తెలుగుదేశం మొదటి నుంచి కూడా మిత్రపక్షాలనికి ఎక్కడ పట్టు ఉంటుందో అవి ముందు తను లాగేసుకుంటుంది.
హ్మ్.
మిత్రపక్షాలకి పట్టున్నటువంటి సీట్లను తను లాగేసుకుంటుంది. ఇప్పుడు for example Telugu Desam party Bharatiya Janata party పొత్తుంది.
హ్మ్. హ్మ్.
గతంలో 2014లో విజయవాడ సెంట్రల్ ముందు బోండా ఉమాది అనౌన్స్ చేసేసింది తెలుగుదేశం.
హ్మ్. ఆహా! ఓకే.
కానీ భారతీయ జనతా పార్టీకి పట్టున్న సీట్ ఏది?
హ్మ్. హ్మ్.
విజయవాడ సెంట్రల్ గెలిచింది గతంలో, అది ఖచ్చితంగా గెలిచే సీటు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు? విజయవాడ వెస్ట్కి వచ్చేటప్పటికి ముస్లిం డామినేటెడ్ ఏరియా, అక్కడ భారతీయ జనతా పార్టీకి పట్టు తక్కువ.
అవును. అవును. హ్మ్.
విజయవాడ సెంటర్లో కాపును బ్రాహ్మిన్స్ ఎక్కువ, అక్కడ గెలిచింది కోట శ్రీనివాసరావు గెలిచాడు కదా అక్కడ తెలుగుదేశం పార్టీతో పొత్తులోనే.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ సీట్ అక్కడ వస్తుందన్న ఉద్దేశంతో ముందుగానే అనౌన్స్ చేసి పడేసింది బోండా ఉమా.
హ్మ్.
అప్పుడు ఏం చేయాల్సి వచ్చింది? బీజేపీ చచ్చినట్టు విజయవాడ వెస్ట్ తీసుకుంది, వెల్లంపల్లి శ్రీనివాసుని పెట్టింది అక్కడ. దెబ్బతిన్నారు కదా అక్కడ. అంటే వాస్తవంగా అక్కడ కనుక విజయవాడ సెంట్రల్ అయ్యి ఉంటే ఆ రోజున తెలుగుదేశానికి ఉండేది కాదు కదా. గతంలో ఏనాడు గెలవలేదు తెలుగుదేశం అక్కడ. 83లో గెలిచింది అడుసుమిల్లి జయప్రకాష్, 85లో ఓడిపోయింది. ఏది అంత హవా ఎన్టీ రామారావు గద్దె దించి జరిగినటువంటి టైంలో కూడా విజయవాడలో వెస్ట్ పోయింది, సెంట్రల్ పోయింది. అంటే అప్పుడు సెంట్రల్ కాదనుకోండి, ఈస్ట్. అప్పుడే కదా రంగా గెలిచింది 85లో. అంతటి సిచ్యువేషన్లో ఏనాడు గెలిచింది లేదు. తెలుగుదేశం సొంత గెలిచింది 83 తర్వాత మళ్ళీ 2014. అది జాగ్రత్తగా వేసిన స్కెచ్. అట్లాగే విజయవాడ వెస్ట్ ఉంది అనుకోండి, మీరు చూడండి, ఓ పక్కన కమ్యూనిస్టులతో మాట్లాడుతున్నారు, సిపిఐ రోజు అసలు పాపం గుడ్డలు చించుకుని మరి ఆయన తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నాడు రామకృష్ణ గారు. వాళ్ళకి కావాల్సిన ఫస్ట్ సీటు విజయవాడ వెస్ట్. ఎందుకంటే విజయవాడ వెస్ట్లో చూసుకుంటే ఇద్దరే ఇద్దరు గెలిచారు మొదటి నుంచి, కమ్యూనిస్టు లేకపోతే కాంగ్రెస్, ఇద్దరే. తెలుగుదేశం ఒక్క 83లో గెలిచి 85లో ఓడిపోయింది అక్కడ కూడా. ఆయన ఈయన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన గెలిచారు అక్కడ. 83లో గెలిచింది, 85లో ఓడిపోయారు. జయరాజు గెలిచారు అక్కడ. తర్వాత మళ్ళీ ప్రజారాజ్యం గెలిచింది తప్పించి ఏది 2009లో ఇంతవరకు వేరే వాళ్ళు గెలిచింది దాఖలా లేదు. అదే అడుగుతుంది. ప్లస్ జనసేన కూడా విజయవాడ వెస్టే అడుగుతుంది. అక్కడ ఏం చేస్తుంది? వీళ్ళతో గొడవ పెట్టిస్తుంది. ఎవరో బుద్ధా వెంకన్న, నాగుల మీర, వీళ్ళతో గొడవలు పెట్టిస్తుంది. అంటే పొత్తు కావాలి, అవతల ఓట్లు కావాలి, అవతల వాళ్ళకి వీళ్ళకి బలం లేని సీట్లు అవతల వాళ్ళకి ఇచ్చేయాలి, వీళ్ళకి బలమైన సీట్లు వీళ్ళే తీసుకోవాలి. అంటే పొత్తు కావాలి, ప్రయోజనం అంతా తామే పొందాలి అన్నటువంటి రూట్లో తెలుగుదేశం ఫ్రమ్ the beginning కమ్యూనిస్టులతో అంతే ఉంటుంది, భారతీయ జనతా పార్టీతో అంతే ఉంటుంది, పవన్ కళ్యాణ్తో కూడా అదే స్కెచ్ చేసింది. కాకపోతే ఇతను ఎదురు తిరుగుతాడు అనుకోలేదు.
చంద్రబాబు గారికి టీడీపీకి ఒక వార్నింగ్ ఇస్తున్నారా? నిజంగా పొత్తు ధర్మం గురించే మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్ గారికి ఉందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే మొన్నటి వరకు ఏంటి, ఇప్పటివరకు కూడా బీజేపీతో పొత్తులో ఉన్నారు. మధ్యలో 2-3 ఉప ఎన్నికలు వచ్చినాయి. 1-2 ఎన్నికల్లో అసలు అభ్యర్థిని పెట్టట్లేదు, నేను డ్రాప్ అయిపోతున్నాను ముందుగా ప్రకటించేశారు. తర్వాత సోము వీర్రాజు గారు అభ్యర్థిని ప్రకటించి వాళ్ళు ఎన్నికల బరిలో దిగి 25,000 ఎంతో ఓట్లు కూడా తెచ్చుకుంది. అక్కడ పాటించని పొత్తు ధర్మం ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు గారి విషయంలో ధర్మం పాటించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది దీనికి?
ఖచ్చితంగా మీరు అన్న పదం అయితే కరెక్ట్, పొత్తు ధర్మాల గురించి
పొత్తు ధర్మం ఈయన అన్నారు కాబట్టి
కరెక్ట్, నో డౌట్ అందులో. ఎందుకంటే ఆయన ఆ ధర్మాన్ని పాటించలేదు, కానీ వీళ్ళని పాటించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి తెలుగుదేశంతో అయితే పొత్తు ధర్మం బాగా పాటించాడు ఆయన. ఫ్రమ్ the beginning తెలుగుదేశానికి పూర్తిగా లాయల్టీ చూపెట్టి ఎక్కడా కూడా డ్రాప్ అవ్వకుండా చేసుకొచ్చాడు ఆయన. కాబట్టి పొత్తు ధర్మం తెలుగుదేశంతో పాటించాడు.
అది ధర్మం కాదేమో, ప్రేమేమో. టీడీపీ మీద ఉన్న ప్రేమ, బాబు గారి మీద ఉన్న ప్రేమ, లేదంటే అవసరం.
ఆయన అవసరం, ఆయన అవసరము తెలుగుదేశానికి ఇంతో అవసరం.
అవును.
కాబట్టినే కదా. భారతీయ జనతా పార్టీతో వచ్చేటప్పటికి ఇక్కడ డామినేటింగ్ రోల్, ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే బీజేపీ జనసేనలో జనసేన డామినేటింగ్ రోల్ చేస్తుంది, ఎందుకని వాళ్ళకంటే మా ఓట్లు ఎక్కువ అని. తెలుగుదేశం జనసేన పొత్తులో తెలుగుదేశం డామినేటింగ్ రోల్ పోషిస్తుంది, ఎందుకు మీరు మాకంటే తక్కువ కదా. డామినేషన్ నేను అంగీకరించాను, నాకు ఇక్కడ డామినేషన్ కావాలి అక్కడ డామినేషన్ కావాలని కోరుకుంటాడు ఆయన.
ఆ డామినేషన్ ఇక్కడ టీడీపీ కూడా అంగీకరించట్లేదు కదా ఈ డామినేషన్.
అదే కదా సమస్య, అందువల్లే కదా ఈ గొడవ అంతా.
మరి అలా చూసుకుంటే పార్టీ ఏదైనా ఎక్కడ ఎవరు డామినేషన్ ఉన్నా పొత్తు ధర్మం ధర్మమే కదా. నేను అనేది అది. ఎక్కడైనా ఆయన పాటించి వీళ్ళని పాటించమని లేదని అడిగితే తప్పులేదు.
ఇదే ధర్మం అంటే అది బీజేపీ వాళ్ళు అంటలేదుగా, కాబట్టి ఆయన అదృష్టం.
అదేలేండి, వాళ్ళు అనట్లేదు, వాళ్ళు ఏది క్లెయిమ్ చేసుకోరు. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు అనేది బీజేపీ జనసేన పొత్తు గురించి తేల్చుకుంటారా, లేదంటే టీడీపీతో మీరు కలిసి వస్తారా లేదా మాతో పొత్తు పెట్టుకుంటారా దాని గురించి తేల్చుకుంటారా?
రెండోదే జరుగుతుందేమో అనుకుంటున్నా. అంటే తెలుగుదేశం పార్టీ కనుక ఈ లోపు తేల్చేసి వంతాడిస్తానంటే బీజేపీతో తేల్చుకుంటారు, లేదు అనుకోండి తెలుగుదేశంతో తేల్చుకుంటారు అప్పుడు బీజేపీతో కలిసి.
అంటే ఇప్పుడు అంత అత్యవసరంగా తేల్చేసుకోవాల్సిన అవసరం ఎందుకు, అంత సమయం ఎందుకు ఆసన్నం అయిపోయింది?
ఇంకో 25 ఏళ్ళు అయిన తర్వాత చేస్తే ఏం ప్రయోగం వచ్చేసింది కదా.
అంటే ఇన్ని రోజులు కామ్గా ఊరుకున్నారు కదా, ఈ 2 సీట్లు ప్రకటించడం వల్ల ఈయనకి ఇంత ఆవేశం ఆగ్రహం వచ్చిందా?
కాదు, దగ్గరికి ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇప్పుడు 27 వచ్చేసింది, 26 వచ్చేసింది, ఇంకేముంది, ఫిబ్రవరి ఎండింగ్ కల్లా నోటిఫికేషన్ వద్ది, ఏప్రిల్లో ఎన్నికలు, మార్చిలో నామినేషన్లు, ఇంకెప్పుడు తేల్చుకుంటాడు?
సరిగ్గా మొన్న 4 రోజుల క్రితం అనుకుంటా, 4-5 రోజులు మనం కూడా మొన్న 2.0లో మాట్లాడుకున్నాం. నాదెండ్ల మనోహర్ గారు ప్రకటన చేశారు, ఈ నెలాఖరుతో సర్దుబాటు అయిపోతుంది, ఫిబ్రవరి మొదటి వారంలో మేము ప్రకటించేస్తాం అనేది. ఆ సర్దుబాటుకు ముందే ఈ 2 సీట్లు ప్రకటించేసుకున్నారు. కావాలంటే ఒకసారి చంద్రబాబు గారితో మళ్ళీ కూర్చోవచ్చు, ఇన్నిసార్లు భేటీ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడచ్చు. అలా కాకుండా ఇప్పుడు బయటికి రావడం, ఓపెన్గా ఈ స్టేట్మెంట్ ఇవ్వడం ఏంటి దీని వెనక రాజకీయం?
చంద్రబాబు గారు అది ప్రకటించేశాక నేను అనివార్య పరిస్థితుల్లో ప్రకటించేశానయ్యా ఏమనుకోబాకని ఈయనకేమైనా ఫోన్ చేసి ఉంటే ఇగో సాటిస్ఫై అయ్యేదేమో. ఆయన మాట అనలేదుగా, ప్రకటించాడు, ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దానికి తోడు ముఖ్యమంత్రి పదవి ఉండదని చెప్పేసి లోకేష్ ప్రకటించేశాడు. ఇక్కడ లోకల్గా ఇతని మీద ప్రెషర్ పెరిగిపోతుంది కాపు సామాజిక వర్గం నుంచి.
అవును అవును.
ఇది తేడా వస్తే కనుక రేపు పొద్దున కాపులు ఎదురు తిరుగుతారు కూడా, పవన్ కళ్యాణ్ కూడా తిడతారు.
పొత్తు విచ్ఛిన్నానికి దారి తీసే ప్రక్రియ ఇది అంత ఉండదా?
అది చంద్రబాబు మీద ఆధారపడి ఉంటుంది. కనీసం 50 స్థానాలు ఇవ్వకపోతే పొత్తు విచ్ఛిన్నం అవుతుంది.
అని ఎందుకంటే ఆయన ఇందాక ఆ మాట కూడా అన్నారు, పొత్తు విచ్ఛిన్నం చేసుకోవడం ఎంతసేపు, కానీ నేను సంయమనం పాటిస్తున్నాను అని.
అదే కాబట్టి 50 స్థానాలు మినిమం ఇచ్చి ముఖ్యమంత్రి పదవి 1.5 ఏడాదన్న ఇస్తానంటే పొత్తుకు ప్రాబ్లం ఉండదు. ఇవ్వకపోతే ఇప్పుడు సర్దుకుపోయేతే అంగీకరించే పరిస్థితి జనసేన కార్యకర్తలు ఉండదు. ఇంత దాకా వచ్చాక ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ మాటలు మాట్లాడాక ఇప్పుడు కనుక లేదు కాదు కూడదు అంటే పవన్ కళ్యాణ్ రేపు పొద్దున 15కో 20కో 25కో కమిట్ అయితే వీళ్ళు ఒప్పుకోరు ఇప్పుడు.
అవును. అవును. ఒక రకంగా గెలుపు ధీమా ఏమన్నా పెరిగిందా పవన్ కళ్యాణ్ గారిలో?
అంటే నేను అనుకోవడం ఏంటంటే అదేం కాదు, భారతీయ జనతా పార్టీ బలోపేతమైంది బాగా.
అంటే ఈ మధ్యన జరిగిన ఈ వీటి వల్ల చూస్తే పరిస్థితులు.
ఇప్పుడు నెగిటివ్ ఎంత చేసినా కూడా నడుస్తోంది. దేశవ్యాప్తంగా బీజేపీ గెలుస్తున్నది జనంలో ఒక నమ్మకం వచ్చింది.
అది ఓకే.
తెలుగుదేశం పార్టీకి జనసేన లేకపోతే అది గెలవలేదన్నటువంటి గ్యారంటీ వచ్చింది. ఇప్పుడు ఆయన ఒక 25 సీట్లు అంటే నేను అనుకోవడం అయితే ఓ 15 20 25 ఇస్తాడు అనుకుందాం, 25లో వీళ్ళు 15 గెలవడం అంతే కదా. అదే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే బీజేపీ వాళ్ళు ఒక 50 సీట్లో పోటీ చేస్తారు, ఈ 125లో చేస్తాడు, ఈయనకి 15 ఇంటి 25 గెలుస్తాడు, 15 ఇంటి 25 గెలుస్తాడు. అప్పుడు దాంతో పొత్తు పెట్టుకుని వాళ్ళని గెలిపించి ఈయన 15 తీసుకోవడం కంటే అదే వీళ్ళతోనే పొత్తు పెట్టుకుంటే సెంటర్లో రేపు పొద్దున పవర్ కూడా ఇస్తారు ఇతనికి, అంతే కదా.
అవును అవును.
సెంటర్లో పవర్ కూడా ఇస్తారు, కేంద్ర మంత్రి 1 2 ఇస్తారు, కథ నడుచుద్ది.
ఖచ్చితంగా.
పార్లమెంట్ సీట్లు కూడా 10 వీళ్ళు పోటీ చేయొచ్చు, బీజేపీ వాళ్ళు 15 పోటీ చేయొచ్చు.
బీజేపీతోనే ఉంటే 50-50 వస్తాయా ఒకవేళ జనసేన?
ఎక్కువ ఇవ్వచ్చేమో, 60-40 ఇవ్వచ్చేమో, అంటే 60% నువ్వే తీసుకో పవన్ కళ్యాణ్ అని చెప్పినా చెప్పచ్చు.
అదే అదే.
ఏముంది,
1/3 అనేది ఈ నోటి నుంచి వచ్చేసింది చాలా రోజుల తర్వాత. రేపొద్దున్న కాంప్రమైజ్ అవ్వడం, వెనక్కి తగ్గడం ఏమైనా జరుగుద్దా? లేదు అదే దాని మీద ఉండుంటే పొత్తు తెగదెంపులు ఖాయమని అనుకోవాలి.
నేను అనుకోవడం 45-50 దగ్గర కన్నా తెగకపోతే తిరుగుబాటు కార్యకర్తలోనే వస్తుంది. 15 20 25 తీసుకుంటే కాపు సామాజిక వర్గంలో విపరీతమైన అలజడి వస్తుంది. ముఖ్యమంత్రి పదవి షేరింగ్ అది కూడా మేనిఫెస్టోని పెట్టమని చెప్తున్నాడు అటైనా, అందుకు సిద్ధపడి అది కూడా ఫస్ట్ 1.5 ఏడాది తనకి అన్నటువంటి, అందుకు అంగీకరించకపోతే రివర్స్ అవుతుంది.
ఇప్పటివరకు కొంతమంది ఈ పొత్తునైతే వ్యతిరేకించారు. జనసేన, టీడీపీ, జనసేనలోనే చాలా మంది బయటకు వచ్చారు సోషల్ మీడియాలో. ఇప్పుడు చాలా మంది మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు, జోష్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ ప్రకటన చేసిన తర్వాత రేపొద్దున మళ్ళీ నాన్న డ్రాప్ అయితే అది భారీ దెబ్బ అవుదా, అనవసరంగా కెలుక్కున్నాం అని.
అదే చెప్తున్నా, వాళ్ళే తిరగబడతారు అప్పుడు. ఇప్పుడు ఇది అయ్యాక ఖచ్చితంగా దాంట్లో ఒక 5-10 అటు ఇటు పోతే పట్టించుకోరు.
అదేలే.
అలా కాకుండా అదే 50 అన్నా రావాలి, ఒక ఏడాదన్నా సీఎం ఉండాలి.
అంటే 50 వరకు అయినా పోనీ 58కి.
లేదు అనుకుంటే మాత్రం తిరుగుబాటు జనసేనలో వస్తుంది ఈ దఫా.
అంటే ఇప్పుడు బంతి టీడీపీ కోర్టులో ఉందా?
అంతే, చంద్రబాబు గారి కోర్టులో ఉంది.
విసిరి వదిలేశారు ఈయన. ఆయన ఏం చేయాలో ఆయన ఏ గేమ్ ఆడతారు చూద్దాం. ఎట్టకేలకు నోరు విప్పారు, ఆయనకు కావాల్సిన సీట్లు అడిగేశారు, 1/3 కావాలి అని పవన్ కళ్యాణ్ గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? పొత్తు ధర్మం విషయంలో నిజంగా ఇద్దరు ధర్మం పాటిస్తారా? ఈ పొత్తు సజావుగా 2024 ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి ఎంతవరకు బరిలోకి దిగుతుంది, లేదంటే విచ్ఛిన్నమయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయా? వేచి చూద్దాం.